ఎనభై మూడవ అధ్యాయం నుండి ఒకటి నుండి ఆరు వాక్యాలు తెలుసుకుందాము. సృష్టి ప్రభువు ఈ వాక్యాలు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. తూనికల్లో కొలతల్లో తగ్గించి ఇచ్చేవారికి వినాశనం ఉన్నది. వారు ప్రజల నుండి తీసుకునేటప్పుడు పూర్తిగా తీసుకుంటారు. వారికి కొలిచి గాని తూచి గాని ఇచ్చేటప్పుడు తగ్గించి ఇస్తారు. ఒక మహాదినం నాడు వారు బ్రతికించి తీసుకురావడనున్నారని వారికి తెలియదా? ఆ రోజున ప్రజలందరూ సకల లోకాల ప్రభువు సమక్షంలో నిలబడతారు. మహాశిలారా, ఇది వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి మౌలికమైనటువంటి ఒక నియమానికి, ఒక నీతికి సంబంధించినటువంటి విషయాన్ని దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. వ్యాపారం సహజంగా మనము సరుకులు డబ్బులు ఇచ్చి సరుకులు మనము తీసుకుంటాము. అలాగే ఒక వ్యాపారంలో ఒక నైతికబద్ధమైనటువంటి విషయం ఏమిటంటే, తీసుకున్నటువంటి రొక్కానికి డబ్బులకు సమానమైనటువంటి వస్తువును ఇవ్వడం అనేది అది ఒక వ్యాపారస్తుని యొక్క కనీసమైనటువంటి బాధ్యత, అది కొనుగోలుదారు యొక్క హక్కు కదా. కానీ చాలా మంది ఏం చేస్తారు అంటే, చాలా మంది కాకపోయినా కొంతమంది ఏం చేస్తారు అంటే, కొలతల్లో తూనికల్లో వారు తగ్గించి ఇవ్వడం జరుగుతుంటుంది. అది రకరకాలైనటువంటి మార్గాల్లో అది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే ప్రపంచం బాగా అభివృద్ధి చెందింది కాబట్టి దానికి తగినటువంటి విధంగా, ఏది డెవలప్ అయినటువంటి విధంగా ప్రజలకు వారు తగ్గించి ఇవ్వడము, లేకపోతే ప్రజలకు ఇవ్వవలసినటువంటి దాంట్లో వారు ఏదో ఒక విధంగా కొరత చేయడము మనం చూస్తూ ఉంటాం మహాశిలారా. అది క్వాలిటీ తక్కువ పరంగా కావచ్చు, లేకపోతే ఒకటి చూపించి మరొకటి ఇవ్వడం కావచ్చు. ఏది ఏమి జరిగినప్పటికీ కూడా ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటంటే, ఆ వ్యాపారస్తుల లక్ష్యం ఏమిటంటే కొద్దిపాటి సొమ్మును వ్యాపార ఏది కొనుగోలుదారుణ్ణి మోసం చేసి, కస్టమర్ని మోసం చేసి వారు లాభం పొందడం అనేది. అది ఈ మోడ్రన్ ఏజ్లో, ఈ మోడ్రన్ సొసైటీలో రకరకాలైనటువంటి విధానాల ద్వారా మా కొనుగోలుదారుడు మోసపోవడం మనం చూస్తూ ఉంటాం. వినియోగదారుని యొక్క హక్కులకు సంబంధించినటువంటి ఆ కేసెస్ మనం అనేకమైనటువంటి వింటూ ఉంటాం. దైవం ఇక్కడ తెలియజేసే విషయం ఏంటంటే, మీరు ప్రజల నుండి తీసుకునేటప్పుడు ఒక్క రూపాయి లేకపోతే ఒక్క పైసా తక్కువ తీసుకుంటారే, ఎంత మాత్రం కూడా కాదు. కాబట్టి తీసుకునేటప్పుడు సరిగ్గా తీసుకుని ఏ మాత్రం తక్కువ కాకుండా తీసుకుని ఇచ్చేటప్పుడు కొరత చేస్తుంటారు. దైవం తెలియజేస్తున్నాడు, అటువంటి వారికి ఒక మహాదినం నాడు వారు బ్రతికించి లేపబడతారు. అప్పుడు వారు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రపంచంలో ఎవరు చూడకపోయినప్పటికీ కూడా దైవం పరలోకంలో వారిని తప్పనిసరిగా పట్టుకుంటాడు. ప్రజలందరూ కూడా దైవం ముందు నిలబడి సమాధానం చెప్పుకోవాలి తమ యొక్క పనులకు అని చెప్పేసి ఇక్కడ దైవం తెలియజేస్తున్నాడు. సర్వేజన సుఖినో భవంతు. Thank you.